అదే ఏడు.
లేడా బావ? అసలు టైం ఉన్నాడు.
ఒక్క నిమిషం అయిందా? సరే.
దేశంలో మరి కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చు పెట్టి రాజకీయ రాజకీయాలు చేయాలన్నట్టు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మరి ఇన్ని సంవత్సరాలు స్వతంత్ర దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యి కూడా ఇప్పుడు ఇంకా కులాల మీద కూడా చిచ్చు పెట్టి మరి రాజకీయాలు చేసి సీట్లలో కూర్చోవాలని చెప్పి ఉర్రూతలూగిస్తున్నారు.
డోజర్కి.
మరి తెలంగాణకు వచ్చినట్టయితే మరి గతంలో బీసీ కులగణన మీద గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేసినప్పుడు మరి ఇప్పుడు చేసినప్పుడు ఒకే రోజు మొత్తం రాష్ట్రం అంతటా ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఒక గణాంకాలు ఒకటే రోజు పర్ఫెక్ట్గా చేసిన మరి మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది పక్కన పెట్టి మరి ఇప్పుడు కనీసం చేసిండ్రు బాగానే ఉన్నది కులగణన. మరి ఎందుకు తేడా వస్తుంది? జనాలు పెరుగుతారు కానీ తగ్గరు కదా. మరి బీసీల గురించి మాట్లాడినప్పుడు మరి గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పటి దానికంటే మరి వేలు వేలు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది తేడా రావడం అంటే అది కావాలని బీసీలను ఉరిగొల్పి ఇటు మాది కానీ ఇటు మాల అని కులాల పేర్లు చెప్పి ఈరోజు తెలంగాణలో రాజకీయం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. మరి నిజంగా ఇది కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు కులాల పేరు మీద రాజకీయాలు ఇప్పుడు నువ్వు ఎక్కిన తర్వాత మరి హామీలు ఇచ్చినావు, హామీలు పక్కన పెట్టి కులాల చిచ్చు పెట్టి టైంపాస్ చేస్తున్నావు తప్ప మరి ఎక్కడ కూడా మరి ఈరోజు కులాలకు బీసీలకు చేసింది లేదు. మరి మేము గతంలో మేము బీసీ బంద్ కానీ, ఎస్సీ బంద్ కానీ, మైనార్టీ బంద్ కానీ మరి గతంలో పెట్టిన స్కీమ్లను కూడా ఈరోజు అన్నీ రద్దు చేసి మళ్ళీ కులాల దిక్కు డైవర్ట్ కావడం అనేది కరెక్ట్ కాదు. మరి ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తుంది, మీరు మీటింగ్ పెట్టి కామారెడ్డిలో తీర్మానం చేసిండ్రు, మరి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి. మరి మీతోటి ఏ విధంగా అయితే రిజర్వేషన్ తెలంగాణలో తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి తెలంగాణలో మీ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన మరి రిజర్వేషన్ ఎవరు చేస్తారు? అంత కూడా ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ఇలా కేంద్రంలో పోవాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి. మరి ఇవన్నీ తెలిసి కూడా ఈరోజు బీసీలను నమ్మించి మరి మొన్న బీసీలతో ఓట్లు వేయించుకొని మరి ఇలా మీరు ప్రభుత్వం సీట్లో కూర్చున్నారు. మరి ఈరోజు మీకు దమ్ముంటే మరి పార్లమెంట్లో బిల్లు చేపియండి. మీరు ఏదైతే కామారెడ్డి తీర్మానం ఉందో ఆ కామారెడ్డి తీర్మానం చేసింది రేపు ఆ పార్లమెంట్లో బిల్లు వచ్చే విధంగా మరి మీరు ఏ విధంగా చేస్తారు? ఏ చట్టాలు మారుస్తారు? మీది ప్రభుత్వమే లేదు, ఏ రాష్ట్రంలో లేదు, లోకసభలో లేదు, రాష్ట్రాలలో లేదు. నిన్నటికి మొన్న నిన్న ఢిల్లీలో ఎలక్షన్ అయితే మరి గుండు సున్నా అయింది. అసెంబ్లీలో మీరు పెద్ద పెద్ద గొప్ప గొప్ప డైలాగులు కొడుతురి, మరి పార్లమెంట్లో ఎంపీలు ఒక్క ఒక్కటి కూడా ఎంపీ గెలవదని చెప్పి మరి మొన్నటిదాకా విర్రవీగిండ్రు. ఇవాళని ఢిల్లీ నడిబొడ్డున మరి మీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నది ఇందిరమ్మ పాలించే రాజ్ మీరు అప్పటి నుంచి ఇందిరమ్మ పాలన ఇందిరమ్మ పాలన అన్నారు కదా, మరి ఇందిరమ్మ ఉన్న ఊర్లోనే ఇవాళ ఢిల్లీలోనే మరి గుండు సున్నా అయింది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు? మరి ఇవన్నీ కూడా పబ్లిక్ను డైవర్ట్ చేసుకోవడానికి, పబ్లిక్ పక్కదోవ పట్టించి రాజకీయాలు చేసి పబ్లిక్ సమస్యల మీద మాట్లాడకుండా మరి ఇలాంటి పిచ్చి కూతలు కూసి మరి ఇంకెన్ని రోజులు నడుపుతారో మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు సుప్రీంకోర్టులో పదో తారీఖు రోజు సుప్రీంకోర్టులో డిస్క్వాలిఫై గురించి మరి పది మంది ఎమ్మెల్యేలు ఉండే మరి పద్దెనిమిదికి వాయిదా పడ్డది అది. మరి రేపు ఒకవేళ డిస్క్వాలిఫై నూటికి నూరు శాతం డిస్క్వాలిఫై అయినప్పుడు మరి మీరు ఎంతమందిని గెలిపించుకుంటారు, మీ శక్తి ఏంటి, మీ దమ్ము ఏంటి తెలుస్తుంది. మరి ఇంకా కూడా పెద్ద పెద్ద బీజేపీ వాళ్ళు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు. మరి బీజేపీ వాళ్ళకు కూడా మరి వాళ్ళకు కూడా పరిజ్ఞానం లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. కులాల మీద కానీ మరి బీసీల మీద కానీ ఎస్సీల మీద కానీ మరి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇటు రెండు జాతీయ పార్టీలు, ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఇవాళ కాంగ్రెస్కు తెలంగాణలో మరి బీజేపీ వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. గవర్నమెంట్లో జరిగేటి పక్కన పెట్టి వీళ్ళు కూడా డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. ఇలా గవర్నమెంట్లో ప్రజలకు ఏమి హామీలు ఇచ్చిండ్రు, రైతులకు ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఏ ఒక్క రోజు మరి పార్లమెంట్లో కూడా ప్రస్తావన రాదు, అసెంబ్లీలో ప్రస్తావన రాదు, ఎక్కడ ధర్నా ఉండదు, ఎక్కడ ఊసెత్తరు దాని గురించి, మరి రైతుల గురించి కూడా మాట్లాడరు. ఇలా కాంగ్రెస్కు పూర్తిగా తెలంగాణలో బీజేపీ సపోర్ట్ అవుతుంది. మరి మొన్న